Dear students and parents, welcome to Doctor T C S Career Guidance. Students and parents, so J E E Mains twenty twenty four April సెషన్లో కాంపిటీషన్ ఎక్కువ ఉండబోతుందని చెప్పేసి నేను ముందే మీకు వీడియో చేసి చెప్పాను. సో నిన్ననే మనకి ఎన్టీఏ నుంచి అఫీషియల్గా అప్డేట్ అనేది వచ్చిందనమాట. సో ఎవరైతే ఏప్రిల్ సెషన్ కొత్తగా అప్లై చేసుకున్నటువంటి స్టూడెంట్స్ యొక్క రిజిస్ట్రేషన్ డేటా అనేది వాళ్ళు ఇవ్వటం అనేది జరిగిందనమాట. సో నార్మల్గా మీ అప్లికేషన్ నెంబర్ అనేది ఫస్ట్ సెషన్ రాసిన వాళ్ళకి two four zero three one zero అని స్టార్ట్ అవుతుంది. సో సెకండ్ సెషన్ రాసే వాళ్ళకి two four zero three two zero అని స్టార్ట్ అవుతుంది అనమాట. సో వాళ్ళు ఇచ్చినటువంటి లెక్క ప్రకారము so as on twenty sixth to February twenty four ఆ రోజుకి ఓన్లీ ఏప్రిల్ సెషన్కి అప్లై చేసినటువంటి స్టూడెంట్స్ యొక్క స్ట్రెంత్ వచ్చేసి one lakh seventy five thousand one twenty eight members అనమాట. ప్రీవియస్గా మనం జేఈ మెయిన్ ఎగ్జామ్ రాయకముందే, జనవరి ఎగ్జామ్ రాయకముందే దాదాపు ఫోర్టీన్ ల్యాక్స్ మెంబర్స్ రిజిస్ట్రేషన్ చేస్తున్నారని చెప్పేసి మీకు ముందు నేను చెప్పడం జరిగింది. కానీ అందులో కొంతమంది మాత్రమే ఫీజు కట్టారు. సో వాళ్ళు twelve lakhs thirty one thousand eight seventy four అనమాట. ఇప్పుడు అందుట్లో మనకి eleven lakhs seventy thousand members అనేది ఎగ్జామ్ అనేది రాయటం అనేది జరిగింది. అయితే ఇప్పుడు ఏప్రిల్ సెషన్కి కేవలం one lakh seventy five thousand one twenty eight members, అదేవిధంగా ఎవరైతే జనవరిలో అప్లై చేసి అంటే ఫీజు కట్టినటువంటి students twelve lakhs thirty one thousand eight seventy four, ఈ రెండు కనుక మనం కలిపినట్లయితే as on date twenty six to twenty four వరకు so nearly fourteen lakhs seven thousand two members అనేది ఇప్పటి వరకు మనం వీడియో చేసే వరకు రిజిస్టర్ అయ్యారని చెప్పేసి ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ అన్నమాట. సో దీన్ని బట్టి చూస్తే ఇది జేఈ చరిత్రలోనే ఆల్ టైమ్ రికార్డ్ అని చెప్పొచ్చు అనమాట. ఇంతమంది స్టూడెంట్స్ ఎప్పుడు అప్లై చేయదు. అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి మనం చూసుకున్నట్లయితే రెండు వేల పంతొమ్మిదిలో నియర్లీ లెవెన్ ల్యాక్స్ అనమాట, eleven lakhs forty one thousand one twenty five members రాశారు. ట్వంటీలో ten lakhs twenty three thousand member రాశారనమాట. ట్వంటీ వన్లో వచ్చేసి nine lakhs thirty nine thousand eight members రాశారు. ట్వంటీ టూలో వచ్చేసి nine lakhs five thousand five ninety members అనమాట. ట్వంటీ త్రీలో కొంచెం పెరిగింది, రెండు కలిపేసి జనవరి అండ్ ఏప్రిల్ కలిపితే లెవెన్ ల్యాక్స్ వచ్చారు. బట్ ఇప్పుడైతే మాత్రము నియర్లీ ఓకే ఫోర్టీన్ ల్యాక్స్ దాటిపోయారు అనమాట. అంటే fourteen lakhs seven thousand two. ఇంకా మనకి మార్చి టూ వరకు టైం ఉంది కాబట్టి ఈ ఫిగర్ అనేది ఇంకా పెరగబోతుంది అనమాట. ఇవన్నీ మీకు నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ ఎగ్జామ్ జేఈ మెయిన్స్ అనేది మనం ఎంత ప్రిపేర్ అయినప్పటికీ కూడా ఇది ఒక నెంబర్ గేమ్ అని చెప్పేసి పేరెంట్స్ కానీ స్టూడెంట్స్ కానీ గుర్తించాల్సిన అవసరం ఉంది. మేము ప్రిపేర్ అయిపోయాము, ఎగ్జామ్ రాసాము అని కాకుండా ఈ యొక్క మనకు వచ్చేటువంటి పర్సంటైల్ అనేది నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ ఎంతమంది ఎగ్జామ్ రాస్తున్నారు, మనం ఏ సెషన్లో ఎగ్జామ్ రాస్తున్నాము, మన పేపర్ ఈజీగా ఉందా హార్డ్గా ఉందా అనేది అంచనా వేసుకొని మన యొక్క క్వశ్చన్స్ని ఎన్ని అటెంప్ట్ చేయాల్సి ఉంటుంది, రాంగ్ ఆప్షన్స్ ఎన్ని పెట్టకుండా ఉంటుంది అనేది పిల్లలు మీరు ఖచ్చితంగా అర్థం చేసుకోవాల్సిన విషయం అనమాట. సో కాబట్టి ఇదేదో మిమ్మల్ని భయపెట్టడానికి కాకుండా ఇంతమంది అప్లై చేశారు కాబట్టి మీ ప్రిపరేషన్ అనేది ఇంకా స్ట్రాంగ్ ఉండాలి. అదేవిధంగా మీరు ఎక్కువ తప్పులు చేయకుండా మంచిగా ఎగ్జామ్ రాయాలనే ఉద్దేశంతో ఈ ఇన్ఫర్మేషన్ మీకు మొట్టమొదటిగా ఎన్టీఏ నుంచి రాగానే మీ అందరికీ ప్రొవైడ్ చేస్తాను అనమాట. సో ఇక మొత్తం ఏదైతే ఏప్రిల్ సెషన్ మార్చ్ టూ తర్వాత అయిపోయిన తర్వాత అప్లికేషన్ ప్రాసెస్ అనేది మొత్తం కూడా మళ్ళీ మీకు ఒక వీడియో చేసి ఎంతమంది అప్లై చేస్తారో మీకు చెప్తాను అనమాట. సో ఎవరైతే స్టూడెంట్ నా హెల్ప్ కావాలనుకుంటున్నారో జేఈ మెయిన్స్ కౌన్సిలింగ్లో కానీ అదర్ డీమ్డ్ యూనివర్సిటీ యొక్క కౌన్సిలింగ్లో కానీ నా వాట్సాప్ నెంబర్ అనేది డిస్ప్లే అవుతూ ఉంటుంది, మీరు దానికి మెసేజ్ పెట్టొచ్చు. అదేవిధంగా ఎవరైతే స్టూడెంట్స్ వారి యొక్క స్కిల్స్ తెలుసుకొని రేపు ఫర్దర్గా వారి కెరియర్ని ప్లాన్ చేసుకుందాం అనుకుంటున్నారో eighth class and above students ఎవరైనా కావచ్చు. సో ఆన్లైన్లో ఒక వన్ అవర్ ఎగ్జామ్ కనుక మీరు రాసినట్లయితే ఒక యాభై ఐదు పేజీల రిపోర్ట్ అనేది మీకు ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది. అంతేకాకుండా మీ కెరియర్ పట్ల మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నప్పటికీ కూడా సో మీరు నాకు వాట్సాప్ మెసేజ్ పెట్టినట్లయితే మీకు ఒక త్రీ సర్వీసెస్ అనమాట. Service one skill test, service two counselling guidance, అదేవిధంగా సర్వీస్ త్రీ వచ్చేసి మీ డౌట్ క్లారిఫికేషన్ అనమాట. సో క్రౌడ్ని తగ్గించడం కోసం నేను కొంత ఫీజు అనేది పే చేయడం అనేది అంటే ఫీజు పద్ధతి అనేది పెట్టడం జరిగింది. సో ఎవరికైతే ఆ ఫీజు అమౌంట్ అనేది స్వల్పంగానే ఉంటుంది, అది పే చేద్దాం అనుకున్న వాళ్ళు ఆ వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ పెట్టండి. Okay students, have a nice day, all the best for your bright future.